ఒక అద్భుతమైన కథ విన్నా.
హ్మ్.
అందులో ఆధ్యాత్మికతకి సంబంధించిన కొన్ని విషయాలు ఉన్నాయి.
ఓకే.
ఆ కథ ఏమిటంటే, ఒక గురువు ఉంటాడు, శిష్యుడు ఉంటాడు.
హ్మ్.
ఏదైనా కథ జరగాలంటే ఇద్దరు ఉండాలి, హీరో హీరోయిన్ ఉండాలి.
అవును.
సో శిష్యుడు అంటాడు, ఆధ్యాత్మికతను అర్థం చేసుకున్న మనిషి ఎట్లా ఉంటాడు,
హ్మ్.
అది నేను అనుభవించాలనుకుంటున్నా.
హ్మ్.
అయితే వెళ్ళి ధ్యానం చేసుకోపో, కానీ నీకు ఎప్పుడైతే ఒక క్లారిటీ వచ్చిందో అది నిజమా కాదా తెలుసుకోవడానికి నా దగ్గరికి రా. వెళ్ళిపోతాడు, అడవిలో చిన్న గుడిసేసుకొని ధ్యానం చేసుకుంటాడు. కొంతకాలం అవుతుంది,
ఓకే.
అతని బాడీలో నుంచి సువాసనలు వస్తాయి.
హ్మ్.
ఆ సువాసనలు వచ్చిన తర్వాత పరిగెత్తుకుని గురువు దగ్గరికి వస్తాడు. నాలో ఏదో ఒక అద్భుతం జరిగింది,
హ్మ్.
నాది శరీరం సువాసనలమయమైపోయింది,
హ్మ్.
అంటే నాకు జీవితం అర్థమైపోయినట్టేనంటే, ఇది కాదులే మళ్ళీ పో అంటాడు. మళ్ళీ వెళ్ళిన తర్వాత కఠోర తపస్సు చేస్తాడు సీరియస్గా.
ఓకే. ఓహ్!
చేస్తే ఎక్కడెక్కడి నుంచో జనాలు వచ్చి చూడడానికి వస్తారు.
ఓకే.
చాలా కాలం తర్వాత ఇతను తన శిష్య సమేతంగా మొత్తం వెళ్ళి గురువుని కలుస్తాడు. ఇప్పుడు ఎక్కడెక్కడి నుంచో నా శక్తిని గమనించి నా దగ్గరికి వస్తున్నారు, I think నాకు అర్థమైనట్టుంది లైఫ్, ఇదే నా లైఫ్ అంటే, అంటే ఒక మనిషి ఇట్లాగే ఉండాలా అంటే,
హ్మ్. హ్మ్.
ఇది కూడా కాదులే కనుకో అంటాడు.
అచ్చా! అంటే వచ్చి ఎళ్ళిపోయిండు మళ్ళీ.
మళ్ళీ వెళ్ళిపోయాడు.
ఆ!
మళ్ళీ వెళ్ళి ధ్యానం చేస్తున్నాడు. ఈసారి ఎవరైతే వస్తున్నారో వాళ్ళు అడిగిన ప్రతి ప్రశ్నకి తన అనుభవంలోని జవాబులు చెప్తున్నాడు.
హ్మ్. హ్మ్.
మళ్ళీ కొంతకాలం తర్వాత వచ్చాడు.
హ్మ్.
ఇదేనా అండి అంటాడు. ఏం చేస్తున్నావు అక్కడ అంటే, చాలామంది వస్తున్నారు, సమ క్వశ్చన్స్ అడుగుతున్నారు, జవాబులు చెప్తున్నాను, నాకు చాలా తృప్తిగా ఉంది.
హ్మ్. హ్మ్.
ఇది కూడా కాదేమో, బాగుంది, ఫస్ట్ది బాగుంది, సెకండ్ది బాగుంది, థర్డ్ది బాగుంది, కానీ ఇది కాదేమో, నీకు ఓకే అనిపిస్తే ఆపేసేయి, లేదా కంటిన్యూ చెయ్యి.
కానీ సె సెకండ్ అంటే సంతృప్తి లేదు. ఓహ్! హ్మ్.
ఆహా, ఇది కాదేమో నాకు అనిపిస్తుంది మీరు చెప్పిన తర్వాత, ఎందుకంటే ఎన్నో వేల ప్రశ్నలు ఉన్నాయి, ఎన్నో వేల జవాబులు ఉన్నాయి, ఎన్నో చెప్తాం.
హ్మ్. అవును.
మళ్ళీ వెళ్తాడు. మళ్ళీ వెళ్ళిన తర్వాత ఈసారి జనాలు అందరూ వస్తుంటారు, పోతుంటారు, ఎందరో ప్రశ్నలు అడుగుతారు, కానీ అవసరమైన ప్రశ్నలకు మాత్రమే జవాబు ఇవ్వాలని నిర్ణయించుకుంటాడు.
హ్మ్. ఓహ్!
అట్లా కొంతకాలం గడుస్తుంది. ఇప్పుడు మళ్ళీ గురువు దగ్గరకు వచ్చి, ఇంతకుముందు చాలామంది చాలా ప్రశ్నలు వేసేవాళ్ళు, ఇప్పుడు అవసరమైతే తప్ప జవాబు ఇవ్వడం లేదు,
హ్మ్. అచ్చా! అంటే ఇప్పుడు కూడా ప్రశ్న ఏసినప్పటికి ఓకే.
అందరికి చెప్పట్లే. అంటే నీకు ఓకే అయితే దాన్ని అంగీకరించి జీవించు. అట్లాగే
హ్మ్.
నా దృష్టిలో ఇంకా ఉంది, ఇది కాదేమో, నాకు తెలిసే చెప్తున్నాను, ఇది కాదేమో, నీకు ఓకే అయితే అలా ఉండిపో.
ఓహ్!
ఎవరన్నా అడిగే రేరెస్ట్ ప్రశ్నలకి రేరెస్ట్ జవాబులు ఇస్తే బతికే ఏముంది.
హ్మ్.
ఇది కూడా కాదేమో నాకు అనిపిస్తుందండి, మీరు ఒప్పుకుంటారేమో అని వచ్చాను, కానీ మీరు ఇంకా ఎంతకంటే మంచి స్థితి ఉందని చెప్తున్నారు కదా, I want to enquire.
Third time.
Fourth time ఇప్పుడు నెక్స్ట్ మళ్ళీ పోయాడు, మళ్ళీ వచ్చాడు.
Fourth time. ఓకే.
ఈసారి ఏం జరిగింది, చాలామంది వస్తున్నారు పోతున్నారు, ఇతనికి ఎవరికి ఏం చెప్పట్లే,
హ్మ్.
ఒకటే మాట చెప్తున్నాడు, మీ సమాధానం మీరే వెతుక్కోండి ఇట్లా చెప్తున్నాడు.
ఓహ్! అంటే ఫోర్త్ ఇప్పుడు లాస్ట్.
ఆ తర్వాత మళ్ళీ గురువు దగ్గరికి వచ్చి ఎప్పుడో సంవత్సరం తర్వాత, ఒకప్పుడు చాలామంది వస్తే ప్రశ్నలకు జవాబులు చెప్పేవాడిని, ఆ తర్వాత సరైన ప్రశ్నలకు జవాబులు చెప్పేవాడిని, ఇప్పుడు అన్ని ప్రశ్నలకు ఒకటే జవాబు, మీలోనే మీరు ఎత్తుకోండి అంటున్నాను, చాలా బాగుంది అంటాడు.
హ్మ్. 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 <laughs>
ఇదేనా అండి అంటే, ఆహా ఇది కూడా కాదు, నీకు అది ఓకే అయితే అట్లా అట్లా యాక్సెప్ట్ చేయి, అది కూడా బాగానే ఉంది.
<chuckles> <laughs> ఇది కూడా కాదు. <laughs> ఓకే. అంటే ఇంకా ఏదో ఉంది.
నేను ఒక ఒకరోజు మీతోనే ఉండి నేను కాస్త ఆలోచిస్తాను, ఎందుకంటే చాలా బాగుంది ఇది, ఇంకొంచెం నేను విచారణ చేసిన తర్వాత ఒక వన్ డే అయిపోతుంది, అడుగు చెప్తాడు, మీరు అన్నట్టు అనిపిస్తుంది ఇది కూడా అంత గొప్పదేమి కాదని.
హ్మ్.
ఎంతమందికని చెప్తాను, మీది మీరు చూసుకోండి, మీది మీరు చూసుకోండి.
<laughs> ఓహ్!
మళ్ళీ పోయి మళ్ళీ అయిన తర్వాత తనకు ఐడియా వస్తుంది.
<chuckles> మౌని బాబా అయిపోతుంది.
అక్కడ బోర్డు పెడతాడు, ప్రతి ప్రశ్నకు ఒకటే జవాబు, మీలో మీరే వెతుకులాడుకోండి, చెప్పడం లేదు.
<laughs> <chuckles>
ఎవరిని వస్తే బోర్డు చూపిస్తున్నాడు.
<laughs> అచ్చా!
మళ్ళీ సంవత్సరం తర్వాత వచ్చాడు.
<chuckles> ఆ!
ఇప్పుడు విపరీతంగా జనాలు వస్తున్నారు, కానీ అప్పట్లాగా అలజడి లేదు, దూరం నుంచి వస్తున్నాను, నన్ను కలవట్లేదు, ఎందుకంటే బోర్డు పెట్టేశాను.
సం <chuckles>
తర్వాత రాను రాను ఏమిటి, ఇతను చెప్పేది ఇంతే, అందుకని మెల్లగా జనాలు తక్కువ ముఖం పడుతున్నారు, కానీ కొందరు అట్లే ఉండిపోతున్నారు.
ఓహ్!
బాగానే ఉంది, ఇంతేనా, ఆహా ఇది కూడా కాదేమో అంట.
<laughs>
సరే అలా కానీ
ఏంటి లేదా?
ఉంది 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 ఉంది.
ఏంటి?
ఆ తర్వాత ఇదంతా చేస్తున్నప్పుడు గురువు పొలం పని చేస్తూ కనిపిస్తాడు, కోటరెట్టేస్తూ కనిపిస్తాడు ఒకసారి, గురువు ఇట్లా ఆవులకు మేతేస్తూ కనిపిస్తాడు, ఒకసారి తామర పూల చెట్టు పక్క పక్కన పడుకొని కనిపిస్తాడు, ఒకసారి యోగా చేస్తూ కనిపిస్తాడు.
హ్మ్. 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 ఓహ్!
గురువు ఏమో ఇట్లా ఉంటాడు. ఆ తర్వాత మళ్ళీ వెళ్ళి బోర్డు కూడా పీకేశాడు ఈసారి.
అచ్చా! <laughs> అంటే అది ఓకే.
గమ్ము గమ్మున కూర్చున్నాడు అంతే.
ఓకే.
ఎవరు వచ్చి అరిచి గీ పెట్టినా ఏం చెప్పట్లే.
<laughs> ఆ! <chuckles> హ్మ్.
ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు అయింది. ఒకటి ప్రచారం జరిగింది ఆ దేశంలో.
హ్మ్.
ఇతనికి ఏదో తెలుసు, ఫస్ట్లో చెప్పేవాడు, తర్వాత అరుదుగా చెప్పాడు, తర్వాత ఒకటే జవాబు అన్నాడు, ఆ తర్వాత జవాబును గోడ మీద రాశాడు. ఇప్పుడు అసలు ఎవరికి ఏం చెప్పట్లే, తను చెప్పేది అయిపోయింది అన్నాడు.
ఓహ్! అంటే అది అతని ఓకే. ఓకే.
తనలో మార్పు అట్లా వచ్చింది.
ఆ!
ఇప్పుడు అతను మాట్లాడట్లేదు, ఎవరిది ఎవరిపైన చూడను కూడా చూడ్డు.
వచ్చింది. హ్మ్. హ్మ్.
ఇది ప్రచారం అయిన తర్వాత దూరం నుంచి చూసి వెళ్ళిపోతున్నారు, కానీ ఎవరు రావడం లేదు, కాళ్ళు మొక్కడం లేదు, ఏమీ లేదు, వచ్చినా పట్టించుకోవడం లేదుగా.
ఓహ్!
పట్టించుకుంటేనే నువ్వు ఎవరన్నా స్పందిస్తాడు.
హ్మ్.
సరే దీంట్లో పోదాం.
<chuckles>
ఆ తర్వాత మళ్ళీ <clears throat> గురు దగ్గరకు వస్తాడు.
హ్మ్.
ఏం జరిగిందంటే ఇదంతా చెప్తాడు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అసలు ఎవ్వరు రావడం లేదు, హాయిగా ఉంది అసలు.
హ్మ్. ఓకే.
చెప్పేది లేదు, వినేది లేదు, సాధించేది లేదు.
<chuckles> ఫస్ట్ గూడా అలా అలానే ఉన్నాడు గదా!
ఫస్ట్ నుంచి అలాగే ఉన్నాడు.
హ్మ్.
ఇవన్నీ స్థితులు అనమాట.
ఓకే.
ఇప్పుడు నేను చెప్పిన కథ తర్వాత చూస్తే ఈ ప్రపంచంలో గురువులు ఒక్కొక్కరు ఒక్కొక్క స్థాయికి చెందినవారు అనమాట. కొందరు ప్రశ్నకు జవాబులు ఇస్తూ ఉంటారు, తప్పు కాదు.
ఓహ్! యెస్. యెస్. అచ్చా! ఇవన్నీ స్థితులు.
కానీ అన్నిటికీ అతీతమైన స్థితి ఉంది. ఆ స్థితిలో నుంచి ఇవన్నీ చేయొచ్చు. కానీ ఆ స్థితి తెలియకుండా ఇది చేస్తే అక్కడ ఆగిపోతారు అనమాట.
ఓకే.
ఇప్పుడు ఎవ్వరు రావడం లేదు,
అంటే కొంత కొంతమందికి ఆ స్థితి ఓకే అయి స్ అక్కడ స్కిప్ అయిపోతారా?
అవసరం అంతే కదా. ఇప్పుడు పాన్ డబ్బా దగ్గర వాడు ఆగిపోతాడు, వాడు పాన్ డబ్బా కాదు ఇంకేదో డిమార్ట్ దగ్గర వాడు ఆగిపోతాడు, ఇవి కాదు షాపింగ్ కాంప్లెక్స్ అని ఒకటి ఆగిపోతాడు.
అచ్చా! ఆ! అవును. ఆ! ఈ మళ్ళీ హోటల్‌కి ఆ! యెస్. యెస్.
ఏదో ఎక్కడ ఆగాలి, what is the ultimate, ఇది జర్నీ అనమాట.
okay.
ఆ తర్వాత గురు దగ్గరకు వచ్చి ప్రశాంతంగా ఉంటాడు. ఏం జరిగింది, ఏం జరుగుతుంది, బాగుంది, నాకు కూడా నచ్చుతుంది, అయినా సరే చెప్పు, నేనేం డిస్కరేజ్ చేయట్లేదుగా అంటే, ఏం లేదండి గురువు గారు, మీరు చాలా దయగలవారు, అట్లేం లేదు, మీరు నాకు ఎప్పుడు నాకే అవకాశం ఇస్తున్నారు, ఆపమని చెప్తున్నారు, నేనే పిచ్చివాడిని కొనసాగిస్తున్నాను, మరి ఇప్పుడు ఏమిటి, ఎవ్వరు రావడం లేదు, చెప్పేవాడు లేడు, వినేవాడు లేడు, నాలో చెప్పేవాడు మాయమైపోయింది.
హ్మ్. ఆ! <chuckles> <laughs> <laughs> అతను రియలైజ్ అవుతుండా?
ఇంతేనా ఇంతేనా అంటే గురువు అన్నాడు, అంతే అనిపిస్తే అక్కడ అయిపో, కానీ నేను చెప్తున్నాను ఇంకొంత ఉంది.
<chuckles> <laughs> ఓకే.
ఇంకేమిటి
అంటే తన తనకి తెలియట్లే.
నేను కాస్త ఒక వన్ డే ఆలోచి తెలుస్తుంది, కానీ ఇంకేదో ఉంది లాస్ట్లో.
తెలుసు.
ఇంకొక వన్ డే మీతో ఉండొచ్చా, ఊరికే మీ సమక్షంలో ఆలోచిస్తాను, ఇంకేమీ లేదనిపిస్తే ఇక్కడ ఆపేస్తాను.
ఓహ్!
యాక్చువల్లీ
హ్మ్.
ఏ బరువు లేదు నాలో. మళ్ళీ వన్ డే తర్వాత చెప్తాడు, అనిపిస్తుంది ఇంకేదో ఉందని.
అంటే వన్ డే స్పెండ్ చే చేయడం ఓకే.
చేసిన తర్వాత నేను మళ్ళీ వస్తాను, లేదా రాకపోవచ్చు, సరే బయలుదేరు. సరే తన పని తాను చేసుకుంటూ ఉంటాడు. అసలు మనసులో మనిషిని తీసేస్తాడు.
శిష్యుడు. హ్మ్.
అసలు మనిషి అనేవాడు మనసులో లేడు, ఇంకా వేరే వాడు అనేవాడు లేడు, అసలు మనిషి లేడు. మనిషి పోయిన తర్వాత మనిషి ఏమిటి, మనిషి సమస్యలు ఏమిటి, ఏమీ లేవు.
ఆ! అవును.
ఒక ఆశ్చర్యం జరిగింది. ఇప్పుడు తను ఎక్కడ కూర్చుంటే అక్కడికి జంతువులు వస్తున్నాయి, పక్షులు వస్తున్నాయి, పైన కూర్చుంటున్నాయి, కోళ్ళు వస్తున్నాయి, పాములు వచ్చి మీద వాళ్తున్నాయి.
ఓహ్! <chuckles> ఓహ్!
అట్లాంటి ఒక విచిత్ర పరిస్థితి వచ్చింది. ఒక పాము, ఒక చిలక, ఆ తర్వాత నడుముకి ఏదో ఉంది, వాటితో పాటు పోయాడు గురువు దగ్గరికి.
<laughs>
ఇలా ఇలా జరుగుతుందండి. ఏం జరుగుతుంది?
ఓకే.
నా మనసులో నుంచి మనిషిని తీసేశాను, బాగుంది, ఇప్పుడు ఇవన్నీ వస్తున్నాయి.
మనిషిని మనిషినొదిలేసి అన్నీ వస్తున్నాయి.
అంటే మనుషులు వచ్చి వచ్చినంతసేపు ఇవి రాలేదేమో, అప్పుడు ఇవి రావాలనుకున్నాయేమో, వీటికంటే నోరు లేదు, నోరు లేవు, ప్రశ్నలు లేవు,
<chuckles> ఆ! ఓకే.
నన్ను నచ్చి వస్తున్నాయి, నేను ఉండమనడం లేదు, పోవడం అనడం లేదు, బాగుంది, ఏవి హాని చేయడం లేదు,
<chuckles> <chuckles>
ఆగిపోనా ఇక్కడ అంటే, నువ్వు ఆగిపోవాలంటే ఆగిపో, బాగానే ఉంది, కానీ మరి ఇంతకంటే ఉన్నత స్థితి ఉందా?
<laughs> <chuckles>
నిజం చెప్పండి.
అద్ ఓకే.
ఉంది.
<chuckles> ఇప్పుడు ఇవి గూడా ఒద్దు.
కానీ నువ్వు ఇక్కడ ఆగాలంటే ఆగిపో, బాగుంది. నీవు అనుభవించిన ప్రతి స్థితి గొప్పదే, దాన్ని కించపరుస్తలేదు.
ఓకే. ఓకే.
ఎక్కడ ఆగినా చాలా మంచిదే, కానీ ఉంది.
ఓకే.
అన్వేషించేవాడు అన్వేషించాలి, మిగతా వాళ్ళకి అక్కర్లే. ఆ శక్తి నీకుంటే చూడు మళ్ళీ కాసేపు ఆగి. సరే నేను మళ్ళీ వస్తాను. ఈసారి పోయాడు, ఈసారి పోయాడు,
మళ్ళీ ఎళ్ళిపోయింది. అచ్చా!
ఈసారి రాలే.
<laughs> అంటే ఎళ్ళిపోయిందా?
సంవత్సరం అయింది, రెండు సంవత్సరాలు, మూడు సంవత్సరాలు.
<laughs>
గురువుకు డౌట్ వచ్చి ఎటు పోయాడు, నేను మరీ డిస్టర్బ్ చేశానేమో అంటే ఇది ఎట్టుందంటే పిహెచ్డి చేసిన తర్వాత కూడా ఇదేంది అన్నట్లేదు.
ఆ! అవును. అంటే అంతు లేకుండా అయిపోయిందిగా?
మరి ఎట్లా
Next, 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 next.
అంటే అతన్ని నేనే ఇబ్బంది పెట్టానేమో పాపం, అతను మంచివాడే, అతను చాలా పరిణతి సాధించాడు, గొప్పవాడు.
ఓహ్! చెప్పినవన్నీ చేస్తూ వెళ్ళాడు.
ఇప్పుడు వెళ్ళాడు.
ఓకే.
వెళ్తే మనోడు ఇట్లా కూర్చొని చెట్టుకు గుంత తీసి పాతుతున్నాడు, గులాబీ చెట్టు నాటుతున్నాడు.
అచ్చా! అన్ అంటే ఇతను వెతికే వెతుక్కుంటూ వెళ్ళాడు.
శిష్యుడి దగ్గరికి వచ్చాడు.
ఓకే.
గురువు వచ్చి వెనుక ఉన్నాడు, శిష్యుడు పట్టించుకోలేదు. గురువు వచ్చి ఎదురు కూర్చున్నాడు.
హ్మ్.
ఆ గురువు గారు బాగున్నారా?
<chuckles>
కూర్చొని కూర్చొని ఇప్పుడు వస్తా పని ఉంది, మళ్ళీ పని చేసుకుంటున్నాడు. ఏమైంది, ఏం రాకపోతే చెప్పకపోతే?
<chuckles>
ఏ ఏం లేదు చెప్పేది,
<laughs>
నీ పని నువ్వు చేసుకోపో ఊకే.
<chuckles>
అరే ఏ ఏమైందిరా నీకు అంటే చెప్పు కదా, I want know. నీకు తెలియదా?
<chuckles>
నీకు తెలిసే కదా ఇదంతా చేస్తున్నది. నేను నీ నోటి ద్వారా వినాలనుకుంటున్న భాషలో ఇప్పుడు నువ్వు పరిపూర్ణంగా ఉన్నావు నా దృష్టిలో, అది నువ్వు వ్యాఖ్య చేయి, విని వెళ్ళిపోతా,
ఓకే.
తప్పకుండా చేస్తా. సాయంత్రం టీ తాగుతూ చెప్తా, ఇప్పుడు కాదు నాకు పని ఉంది, మొక్కలు నాటాలి, కోడి పీ ఎత్తాలి,
హుహు. <laughs>
చెట్లకు నీళ్ళు పోసేది ఉంది, ఆ తర్వాత నా చెడ్డు ఉతుకునే ఉంది, చాలా పని ఉంది నాకు, వస్తా పో.
<laughs> అంటే తన తర్వాతే నెక్స్ట్ ఆ!
ఆ తర్వాత పోయి సాయంత్రం పోయిన తర్వాత గురువు శిష్యులు ఎదురెదురు కూర్చున్నారు.
హ్మ్.
అప్పుడు చెప్పాడు అనమాట, ఫస్ట్లో ఏదో చేయాలన్న తపనున్నది, అది పోయింది. తర్వాత ఎవరికో సహాయం చేయాలన్న తపనుంది, అది పోయింది. ఎవరికో అక్కర్లేదు, సహా అవసరమైన వాడికే చేయాలన్న తపన వచ్చింది, అది వీకింది.
ఓకే.
ఆ తర్వాత చెప్పకుండానే ఎవరి సమస్యను తీర్చొచ్చు అనిపించింది, అది పోయింది.
అది పోయింది.
ఆ తర్వాత అసలు ఎవ్వడు లేడు, ఎవడి సమస్య ఎంత చెప్పినా అర్థం కాదు, ఎవరిది వాడే చూసుకుంటాడు అని నిర్ణయించుకున్న తర్వాత మనిషే పోయిండు.
ఆ!
మనిషి పోయిన తర్వాత నాలో అపారమైన దయ కలిగింది, నాలో ఒక పాజిటివ్ వైబ్ వచ్చింది, నా హృదయం అంతా కల్మషం లేకుండా ప్యూర్గా అయిపోయింది, నిష్కామ కర్మ మొదలైంది.
ఓహ్! సూపర్.
అప్పుడు నేను తింటున్న చోట చీమలు వచ్చాయి, ఆ చీమల యొక్క తరంగాలకి ఇంకేవో వచ్చాయి, నా చుట్టూ హాయిగా ఉన్నాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ తర్వాత నేను వాటికేదో చేస్తున్న ధారణ వచ్చింది, వాటితోనే మీ దగ్గరకు వచ్చే పాము మెళ్ళేసుకొని.
ఓహ్! <chuckles> ఆ! లాస్ట్ టైమ్‌నా?
ఆ తర్వాత ఎప్పుడైతే నా మనస్సంతా శూన్యమైందో మెల్లగా నా మీద ఉన్న పాము వెళ్ళిపోయింది.
హ్మ్.
ఇక్కడ ఎవడు లేడు పట్టుకునేవాడు.
దాన్ని హోల్డ్ చేసేవాడు ఎవడు లేడని తెలుసుకుంది, వెళ్ళిపోయింది అది. ఇప్పుడు నేను మీ దగ్గరికి ఎందుకు రాలేదంటే చెప్పడానికి నా దగ్గర ఏమి లేదు. ఇంకోటి మిమ్మల్ని అడిగి క్లారిఫై చేసుకోవాల్సిన అవసరం లేదనిపించింది.
ఓహ్! అంటే ఇప్పుడు క్లారిటీ వచ్చింది.
ఇప్పుడు మీ మీ ఆన్సరే అక్కర్లేదు నాకు. ఆ స్థితి ఏమిటంటే అసలు ఉన్న పని హాయిగా చేసుకోవాలని తెలిసింది.
<chuckles>
ఇదే నిజమైన సహాయం, అంతే, అంతకుమించి ఏం లేదు.
చ
ఇప్పుడు మిమ్మల్ని అడుగుతలేను ఇది కరెక్టా కాదా, మీకు చెప్పాలి మీరు చెప్పండి, లేకపోతే దొబ్బేయండి.
లేదు.
అరే నువ్వు కళ్ళు మూసుకోరా సార్ అన్న,
<chuckles>
కళ్ళు మూసుకున్నాను అంట. మూసుకొని కాళ్ళు పట్టుకున్నాడు.
హ్మ్. అంటే ఇప్పుడు శిష్యుడు గురువు ఆ!
కృష్ణుడి కాళ్ళు గురువు పట్టుకున్నాడు.
అంటే ఇప్పుడు ఓకే. అంటే ఎవరు ఓకే. ఓకే.
నా ఇలా ఇలా చేస్తారని కూడా నాకు తెలుసు, అయినా ఇక్కడ పట్టించుకుంటూ లేడు దొబ్బే అన్నాడు.
తనని తాను తెలుసుకున్నాడు. ఇప్పుడే. <giggles>
ఇదంతా నాటకం. ఇప్పుడు కనుక గురువు గారు వద్దంటే అంటినా నన్ను విరికిస్తుంటివి, నాకు తెలుసు నీ డ్రామాలు, నా కొడక నువ్వు.
<laughs> అవును. అవునవును. అంటే ఓకే. అంటే ఫస్ట్ నుండి తె- ప- ఇతను గుర్తించలేదు.
ఇప్పుడు ఎవరైతే కాళ్ళు మొక్కడానికి వస్తారో, ఎవరైతే వద్దుద్దు అంటారో వాడికి ఈగో ఉందని అర్థం.
అచ్చ! ఓహ్!
నిజంగా నీలో ఏం లేదనుకో, మొక్కితే మొక్కని,
అది కూడా నార్మల్‌గా తీసుకోవాలి.
అట్లాగే తిడితే తిట్టని.
ఆ! యెస్. ఓకే. ఓకే.
నీ నీలో హర్ట్ అయ్యేవాడు ఉన్నాడు, వాడిని పంపించు బయటికి.
అవును. అచ్చా!
ఈ కథ సారాంశం ఇంతే. నీలో కదిలేవాడు ఉన్నాడు, నీలో చిలించేవాడు ఉన్నాడు, నీలో గాయపడేవాడు ఉన్నాడు, వాడిని బయటికి పంపించేసి. నీలో గొప్ప దయగలవాడు ఉన్నాడు, వాడిని బయటికి పంపించు, వాడితోనే సమస్య అంతా. నీలో ఏడ్చేవాడు ఉన్నాడు, తిట్టేవాడు ఉన్నాడు, కుళ్ళిపోతున్నాడు, అందరినీ బయటికి పంపించు.
ఓహ్!
నిజమైన నువ్వు మిగులుతావు. <laughs> దా ఏ పొంగులు రావు.
<chuckles>
సరే టాటా బాయ్ బాయ్. మీకు ఎవరికైనా పొలాలు ఉంటే మంచిగా వ్యవసాయం చేసుకుని బతకండి, పోనీ కొన్ని పెద్ద పెద్ద చెట్లు పెట్టుకుని బతకండి.
హ్మ్. హ్మ్. అవును.
ఇప్పుడు ఒక వ్యవసాయదారిని మీకు చూపిస్తా. ఓ వ్యవసాయదారిని ఒకసారి మా యూట్యూబ్ వాళ్ళకి హాయ్ చెప్పు.
<chuckles>
ఏమైంది రావులని పీకేసిరా? హలో, నమస్తే.
<chuckles>
ఇక్కడ జాంపండు దీన్ని పెట్టుంది, ఒక థర్టీ సెకండ్స్లో చెప్పు.
టేస్ట్ బాగుంది.